ఒక పెద్ద ఆయన చెప్పిన సూత్రం నేను ఈరోజు మీకు చెప్పాలని ఆశపడుతున్నా. ఏంటంటే ఆ సూత్రం, మీ రాబడిలో ఫిఫ్టీ పర్సెంట్ సేవింగ్ చేయండి, ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు పెట్టండి. ఇంకొక సూత్రం కూడా చెప్పాడు ఆయన. మనందరం ఏం చేస్తామంటే మనకు వచ్చిన శాలరీని అంత ఖర్చు పెట్టినాక మనం సేవ్ చేస్తాం. బఫెట్ గారు చెప్పిన సూత్రం ఏంటంటే, మొదటిగా సేవ్ చేసి తర్వాత ఖర్చు చేయండి. మనం ఏం చేస్తాం? ఖర్చు చేసిన తర్వాత మిగిలింది సేవ్ చేస్తాం. నిజమైన ఆర్థికవేత్త చేసే పని ఏంటో తెలుసా? సేవ్ చేసిన తర్వాత ఖర్చు చేస్తాడు. రాబోయే విపత్తులు ముందుగా గ్రహించి దానికి కొంత తీసి సేవ్ చేసి తర్వాత దాన్ని మిగిలిన దానిని ఖర్చు చేస్తాడు. బైబిల్లో దీనికి ఒక మంచి ఉదాహరణ యోసేపు. యోసేపు ఏం చేశాడు తెలుసా? ఏడు సంవత్సరాలు సమృద్ధిగా పంటలు పండినప్పుడు రాబోయే కరువు, ఆర్థిక మాంద్యం అంటే కరువు, ఆర్థికపరమైన కరువు, రాబోయే కరువుకి ముందుగానే సమకూర్చాడు. సమృద్ధిగా పంటలు పండినప్పుడు ముందుగా దాచాడు. రాబోయే కరువుకి ముందుగానే ప్లాన్ చేసి దాచిపెట్టాడు. కాబట్టే ఆర్థికపరమైన సంక్షోభం వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు చూడండి, ఐగుప్తు వైపు అన్ని దేశాలు చూశాయి. యోసేపు తన కొరకు, తాను నివసిస్తున్న దేశం కొరకు మాత్రమే కాదు, ప్రపంచం కొరకే ఒక గొప్ప వ్యూహరచన చేశాడు. ప్రపంచం మొత్తం కొరకు దాచిపెట్టాడు ధాన్యాన్ని. సహోదరి సహోదరుడా, ఇక్కడ ధాన్యం అంటే నువ్వు సంపాదిస్తున్న డబ్బు. కాబట్టి ఈ విషయాల్లో ఎలా ఉండాలి? నువ్వు ముందుగానే కొంత ప్లాన్ చేసుకోవాలి. ఖర్చుల విషయంలో ఆలోచించకుండా ఎడాపెడా ఖర్చు పెడితే కొంతమంది దుర్వ్యసనాలకు బానిసైన వాళ్ళు ఖర్చు పెడతారు. సిగరెట్లు తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, గుట్కా, పాన్ పరాక్ ఇలాంటివి చేసేవాళ్ళు అయితే ఎడాపెడా ఎడాపెడా ఖర్చు పెడతారు. మొన్న ఒక ఆయన ఒక లిస్ట్ అవుట్ చేశాడు మార్కెట్కి వెళ్దామని. లిస్ట్ అవుట్ చేసి అన్నీ రాసుకున్నాడు, తెచ్చుకున్నాడు. కానీ చిన్న విషయమే కదా అని ఆయన తినే సోంపు ప్యాకెట్ గురించి రాసుకోలే. నెల మొత్తం చూసి ఖర్చులన్నీ చూసుకునేసరికి సోంపు మీద ఆయన ఎక్కువ ఖర్చు పెట్టాడంట, సోంపు ప్యాకెట్స్ మీదనే. మనం అనుకుంటాం సోంపు ప్యాకెటే కదా, ఏమవుద్దండి, సోంపే కదండి, ఒక్క రూపాయే కదా అని మనం అనుకొని రాసుకోము దాంట్లో. కానీ లెక్కలోకి రాని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్త. అందుకే నెల వచ్చేసరికి నీవు ఖర్చు పెట్టే ప్రతిదీ నీకు తెలుసు. నిజాయితీగా ఆర్థికపరమైన విషయాల్లో నీవు నిజాయితీగా రాసుకోగలిగితే నీకు అప్పులు చేయాల్సిన అవసరత రాదు. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నువ్వు ఎప్పుడూ పడవు. సహోదరి సహోదరుడా, యోసేపులాగా మనం ఏం చేయాలో తెలుసా? రాబోయే కరువు గురించి, సంక్షోభం గురించి ముందుగానే ఊహించి కొంత సేవ్ చేయాలి. మీ జీవితంలో పారబోసిన నీళ్లను తిరిగి తెచ్చుకోలేరు. అంటే మీరు ఖర్చు పెట్టిన రూపాయిని మళ్ళీ తిరిగి తెచ్చుకోలేరు. పిల్లల గురించి కొంత ప్లాను, కుటుంబం కొరకు కొంత ప్లాను, భవిష్యత్తు కొరకు కొంత ప్లాను, ఇలా మీకొచ్చే ఫండ్స్ని డివైడ్ చేయాలి. ఫర్ సపోజ్ మీకు ఒక యాభై వేలు శాలరీ వచ్చింది అనుకుందాం, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సేవింగ్కే వెళ్ళిపోవాలి. అలా మీరు చేయగలిగినప్పుడు మీ జీవితంలో ఆర్థిక సంక్షోభాలు వచ్చినా, యోసేపు కాలంలో ఏ విధంగా అయితే ఆర్థికపరమైన సంక్షోభాలు వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే తాను ఉన్న దేశాన్ని, ప్రపంచాన్ని పోషించాడో, సహోదరి సహోదరుడా, నీవు మాత్రమే కాదు, నీ కుటుంబం మాత్రమే కాదు, ఇంకా నలుగురికి నీవు సహాయము చేయగలుగుతావు. మన జీవితాల్లో ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పులు సమస్యలు రావడానికి రెండవ కారణం అనవసరమైన అప్పులు చేయటం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడు. అప్పు తీసుకునేవాడు అప్పిచ్చేవానికి ఏమవుతాడు? దాసుడవుతాడు. గుర్తుపెట్టుకోవాలి. మీలో చాలామంది దాసులు అవ్వడానికి కారణం ఏంటంటే అప్పులు చేయటం, అనవసరమైన అప్పులు. ఎందుకు మీరు అప్పులు చేస్తున్నారు? ఈజీ ఈజీగా క్రెడిట్స్ వస్తున్నప్పుడు ఏముందలేండి, నలభై ఐదు రోజుల తర్వాత కదా అప్పు తీర్చేది, నలభై ఐదు రోజులంటే ఇంకా చాలా ఉంది అని మీలో చాలామంది క్రెడిట్ కార్డ్ బ్యాంక్ కోడ్ ఇచ్చే అప్పులు తీసుకుంటున్నారు. దయచేసి ఇప్పటికే మీకు క్రెడిట్ కార్డులు ఉంటే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, అవసరమైతే తప్ప అనవసరం అనుకుంటే యేసునామమును వాటన్నిటిని తీసివేయండి క్రెడిట్ కార్డ్స్. ఎందుకంటే మీ ఆర్థిక సంక్షోభానికి రెండవ కారణం క్రెడిట్ కార్డ్. కొంతమందికి అవసరం, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి క్రెడిట్ కార్డ్స్ కావాలి, వాళ్ళకి అవసరం, ఖచ్చితంగా వాళ్ళు పెట్టుకోవచ్చు. కానీ ఒక సగటు ఉద్యోగికి క్రెడిట్ కార్డు అవసరం లేదు. ఎందుకో తెలుసా? ఈ నెలలో మీకు మొబైల్ అవసరం లేకపోయినా, ఈ నెలలో మీ దుస్తులు అంతగా పాడవకపోయినా, ఈ నెలలో మీ కుటుంబ అవసరాల నిమిత్తం కొన్ని అవసరం లేకపోయినా క్రెడిట్ కార్డే కాదండి అని మీలో చాలామంది ఏం చేస్తున్నారంటే క్రెడిట్ కార్డు గీకుతున్నారు. మీ ఇంట్లో ఒక తొట్టి ఉంది, ఆ తొట్టి నిండా నీళ్లు పోశారు. నీళ్లు పోసిన తర్వాత మీరు వాడుకోవడం ప్రారంభించారు. మీరు ఎంత వాడుకున్నారో మళ్ళీ అంత తరువు నీళ్లు పోసినప్పుడు తొట్టి నిండుగా సమృద్ధిగా ఉంటుంది.
అలాగే మీ ఆర్థికపరమైన విషయాలలో కూడా మీరు మీ వాలెట్ ఫుల్గా ఉన్నప్పుడు కొంత తీశారు, ఆ తరుగును మళ్ళీ పూడ్చగలిగినప్పుడే మీరు ఖర్చు పెట్టాలి. ఈ నియమం మీరు పెట్టుకుంటే మళ్ళీ ఎన్నటికీ మీ జీవితంలో అప్పుల జోలికి వెళ్ళలేరు. ఒక ఆయన అంటాడు, అప్పు చేసి పప్పు కూడు తినకు, అనవసరమైన వస్తువులు కొనకు, పనికి మాలినవన్నీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోకు, ఎంత కావాలో అంత మాత్రమే పెట్టుకో. సహోదరి సహోదరుడా, ఇప్పటికే నీకు క్రెడిట్ కార్డు ఉంటే యేసు నామంలో అది నాలుగు ముక్కలు అవునుగాక. మీ ఆర్థికపరమైన సమస్యలకి, మీ అప్పుల సమస్యలకు కారణం మీరు అప్పు చేయడం మాత్రమే కాదు, వేరే వాడికి అప్పిప్పించటం, హామీ ఉండటం కూడా చాలా ప్రమాదం. ఆ నమ్మకం నాకు చాలా ఎక్కువ అండి. ఎప్పటి నుంచో నా కొలీగ్గే, మా ఫ్రెండే, మా తమ్ముడే, మా అన్నే ఇప్పించావా, నీకు తప్పదు ఆర్థిక సమస్య. మూడవది, డబ్బు సంపాదించండి, కానీ డబ్బే ప్రధానంగా జీవించకండి. చాలామంది చేసే తప్పు ఏంటంటే డబ్బు సంపాదించటం ప్రధాన ధ్యేయంగా పెట్టుకుంటారు. డబ్బు కంటే ముఖ్యమైన విషయాలు ఇంకేం లేవా? చాలా ఉన్నాయి. అన్నిటికీ డబ్బే డబ్బే కాదు కదా, గుర్తుపెట్టుకోవాలి. డబ్బు మీకు ఆరోగ్యాన్ని ఇవ్వదు, డబ్బు మిమ్మల్ని సంతోషంగా ఉంచదు. ఒకవేళ డబ్బు వస్తే తాత్కాలికంగా సంతోషపడతారు, కానీ అన్ని వేళలా సంతోషపడలేరు. కాబట్టి కొంత ఆధ్యాత్మికమైన విషయాలపై కూడా మీరు దృష్టి పెట్టాలి. చూద్దారండి, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. చెడు దృష్టి కలిగిన వాడట సంపాదించుకోవడానికి ఆతురత పడతాడు. కానీ ఇక్కడ bible ఏమని సెలవిస్తుందంటే తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియట్లేదంట. ఇలా ఎవడైతే డబ్బు విషయమై దృష్టి పెట్టి బాగో బాగో అని డబ్బు వెంట పొరుగెడతాడో వాడి జీవితంలో ఏమొస్తుందో తెలుసా? దరిద్రత వస్తుంది. ఏంటా దరిద్రత? ఆర్థిక పరమైన దరిద్రత, అనారోగ్యమనే దరిద్రత, కుటుంబ సమస్యలనే దరిద్రత. ఇలాంటి దరిద్రతలు రావడానికి కారణం ఏంటంటే డబ్బే ప్రధానంగా బ్రతకటం. దానినే ధనాపేక్ష అంటారు. సమస్తమైన కీడులకు మూలం. ఒక స్వార్థపరుడు ధనికుడు కావాలని మాత్రమే కోరుకుంటాడు.
మీరు గ్రహించాలి, ఆ మనిషి దరిద్రుడయ్యేందుకు చాలా దగ్గరలో ఉన్నాడు అని. అసూయ, అత్యాశ ఆర్థిక పతనానికి దారితీస్తాయి. ఇలాగా చాలా విషయాల్లో చాలామంది వారు సంపాదించారు, వీరు సంపాదించారు, పొరుగింటి ఆయన, ఎదురింటి ఆయన, ఆయన ఇల్లులు కట్టాడు, పెద్ద పెద్ద స్థలాలు కొన్నాడు, పెద్ద పెద్ద పాగాలు వేశాడు, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది. వారిని చూసి మీరు అసూయపడి, అత్యాశపడి ఒకవేళ మీరు కూడా డబ్బే ప్రధానంగా జీవిస్తున్నట్లయితే నా సలహా ఇప్పుడే దానిని విరమించుకోండి. ఎంతవరకు మీరు సంతోషంగా ఉండగలుగుతారో, ఎంతవరకు మీ సంపాదన మీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వగలిగిద్దో అంత మాత్రమే మీరు సంపాదించే ప్రయత్నం చేయండి. మార్కెట్ రంగంలో, స్టాక్ మార్కెట్ రంగంలో జున్జున్వాలా అనే వ్యక్తి పేరు మోసిన వ్యక్తి. అతడు ఎన్ని షేర్లు కొన్నాడో, ఎంత సంపాదించాడో, ఒక చిన్న షేర్ మార్కెట్ హోల్డర్గా చేరి చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా దాని మీద పట్టు సాధించి కొన్ని కోట్లు సంపాదించాడు. లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు మార్కెట్ మార్కెట్ మార్కెట్, తిన్నా పండుకున్నా కూర్చున్నా, ఇక జీవితం అంతా సంపాదన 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 అని తిరిగాడు. కోట్లు సంపాదించినా చివరిలో అతనిచ్చిన స్టేట్మెంట్ చనిపోయే ముందు తెలుసా, నేను కోట్లు అయితే సంపాదించాను కానీ నా ఆరోగ్యాన్ని నేను సంపాదించుకోలేకపోయాను. ఇన్ని కోట్లు సంపాదించే క్రమంలో నా ఆరోగ్యాన్ని నేను పణంగా పెట్టాను అని చెప్తాడు. అందుకే మీరు ఎవరైనా సంపాదన మీద గురి పెట్టుకోవద్దు. సంపాదన ఒక్కటే మనిషికి ధ్యేయం కాదు. కాబట్టి కొంత మీ ఆరోగ్యం కొరకు కూడా ఖర్చు పెట్టండి, మీ ఆరోగ్యం కొరకు కూడా కొంత సమయాన్ని ఇవ్వండి అని చెప్పాడు. సహోదరి సహోదరుడా, కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు వెళ్ళేటప్పుడు చెబుతుంది ఏంటో తెలుసా? ఇదే మాట. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో డబ్బే ప్రధానంగా జీవించొద్దు. నువ్వు సంపాదించిన దాంట్లో నీ సంతోషము నిమిత్తమై bible సెలవిచ్చిన రీతిగా సెగ్రిగేట్ చేయి, ఎంతో కొంత పేదలకు ఇవ్వడానికి ప్రయత్నం చేయి. అప్పుడే నీకు సంతోషం వస్తుంది. దాన ధర్మాలు నీకు సంతోషాన్ని సమాధానాన్ని ఇస్తాయి. నువ్వు వెళ్తున్న సంఘానికి కూడా కొంత ఖర్చు పెట్టే ప్రయత్నం చేయి. యూరోపియన్ కంట్రీస్ అంతగా డెవలప్ అవడానికి కారణం ఏంటో తెలుసా? ఏంటంటే వారు సంపాదించిన దాంట్లో వారు కొంత పేదవారిని దత్తత తీసుకొని పోషిస్తారు, దత్తతకు తీసుకుంటారు వాళ్ళు. మీకు ఎంత సంతోషాన్ని ఇస్తుంది ఆ విషయం. ఎందుకో తెలుసా? దాంట్లోనే నిజమైన సంతోషం. ఒక ముక్కు ముఖం తెలియని మన రక్త సంబంధి కాని వ్యక్తిని చదివించటం, బట్టలు ఇవ్వటం, ఆహారం పెట్టటం, ఒకరినో ఇద్దరినో దత్తతకు తీసుకుంటారు. మన ఇండియాకు కూడా అప్పుడప్పుడు వస్తుంటారు. ఆస్ట్రేలియా నుంచి, యూరోపియన్ కంట్రీస్ నుంచి, అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి వస్తూ ఉంటారు. కొన్ని అనాథాశ్రమాలకు వచ్చి మళ్ళీ వారిని పోషిస్తున్న వ్యక్తి ఎలా ఉన్నాడో చూసుకొని వారితో ఒక వారం గడిపి తిరిగి సంతోషంగా వెళ్ళిపోతారు. కొన్ని సందర్భాల్లో వారి చదువులు అన్నీ అయిపోయిన తర్వాత వారి దేశానికి కూడా తీసుకెళ్తారు. దత్తత తీసుకొని పోషిస్తారు. దేవుడు నిన్ను ప్రేమించి ఆర్థికంగా నువ్వు బలంగా ఉంటే నువ్వు సంతోషంగా సమాధానంగా ఉండు నిమిత్తం కొన్ని కార్యక్రమాలైనా చేయటానికి ప్రయత్నం చేయి. దేవుడు యేసునామమున ఈ భూలోకంలోనే పరలోకపు ఆనందాన్ని నీకు కలుగు చేస్తాడు. నాలుగవది, చివరిది, ఉన్నదానిలో సంతృప్తిగా బ్రతకటం. ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతకపోవటం వలననే మీరు ఎక్కువగా ఆర్థికపరమైన సమస్యల్లో చిక్కుకుంటున్నారు. అప్పులు చేసి పప్పు కూడు తిని ఇక ఎలా బ్రతకాలి, నాకు సూసైడే, నా అప్పులు తీర్చేవారు లేరని గందరగోళ పరిస్థితుల్లోకి వెళ్తున్నారు. కొందరైతే దేవుడి మీద కూడా నిందలు వేస్తున్నారు. ఈ మధ్య కొంతమంది పెడుతున్న కామెంట్స్ ఎలా ఉన్నాయంటే, దేవుడు నా అప్పులు తీర్చట్లేదండి, అందుకే నేను దేవుడి మీద అలిగాను. దేవుడు నా అప్పులు తీర్చట్లేదండి, ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నానండి, ఎందుకు తీరుస్తాడండి దేవుడు? మీరే కదండి అప్పులు చేసుకున్నారు, మీరే కదండి మీ శక్తికి మించి అప్పులు చేశారు, మీరే కదండి మీ శక్తి ఏంటి, మీ బలం ఏంటి, మీకు రాబడి ఎంత, ఈ లెక్కలు చూసుకోకుండా అప్పులు చేసుకొని ఆర్థిక సమస్యలో చిక్కుకున్నది మీరే కదా. సులువుగా చిక్కులు పెడతాడు సాతానుగాడు. మొదటిగా ఐదు వేలు తీసుకునేటట్లుగా చేస్తాడు, తర్వాత పదివేలు, ఇరవై వేలు, తర్వాత లక్ష, ఇలా శక్తికి మించి అప్పులు చేసేటట్లుగా చేసి మిమ్మల్ని ఆర్థికపరమైన ఊబిలోకి దించి ఇప్పుడు దేవుని నిందించేలాగా చేస్తున్నాడు. అందుకే మీరు అప్పు చేయొద్దు అనేది. ఇక నా దేవుడు అప్పులు తీర్చు, అప్పులు తీర్చు, అప్పులు తీర్చు అంటే నువ్వు చేసి దేవుణ్ణి అప్పులు తీర్చమంటే ఏం న్యాయం మీరే చెప్పండి. ఆర్థికపరమైన ప్లానింగ్ మీకు లేక అప్పులు చేసుకొని, మీ శక్తికి మించి అప్పులు చేసుకొని, అనవసరమైనవి కొనుక్కొని, ఈఎంఐలు కట్టలేకపోతున్నాను, అప్పులకు సమాధానం చెప్పలేకపోతున్నాను, వీటన్నిటికీ కారణం ఎవరండి? మనమే కదా. కాబట్టి సహోదరి సహోదరుడా, మీరు అప్పులు చేసి దేవుడి మీద దయచేసి నిందించకండి. అపోస్తుడైన పౌలు గారు ఒకటో తిమోతి పత్రిక ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఒక చక్కటి మాట చెప్తారు. ఏంటంటే, అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో సంతృప్తి పొందుదము అని అంటాడు. సంతోషాన్ని, సంతృప్తిని దయచేసి గమనించాలి. డబ్బుతో కొనలేము. ఈ ప్రపంచంలో అత్యంత సంతోషంగా జీవించిన వ్యక్తుల దగ్గర, చాలామంది వ్యక్తుల దగ్గర డబ్బు లేదు.
వాళ్ళ దగ్గర ఉన్నదల్లా ప్రేమ, సంతోషం, దేవునితో స్నేహం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్నదానిలో సంతృప్తిగా బ్రతకండి. తృప్తి లేని జీవితం మీ జీవితానికి శాపకరం. మీరు ఈరోజు సంతృప్తిగా లేకపోవడానికి కారణం ఆర్థికపరమైన మాంద్యంలో చిక్కుకోవటం. తృప్తి లేని జీవితం మీకు అది ఒక శాపకరం. కాబట్టి ఉన్నదానితో సంతృప్తిగా బ్రతకటం నేర్చుకోండి. ఒకటవ తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము ఏడు మరియు ఎనిమిది వచనాలు. ఈ నానా విధములైన శోధనల్లో పడటానికి కారణమేంటి? నానా బాధలలో ఎందుకు మీరు చిక్కుకుంటున్నారు అంటే పౌలు గారు అంటున్నాడు, డబ్బును ఆశించి అప్పులు చేసి అనవసరమైన ఖర్చులు పెట్టి సంతృప్తిగా బ్రతకపోక వారు లోకంలో ఉన్న ధనాన్ని ఆశించి ఏం చేశారు తెలుసా? విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనుచుండిరి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు చెప్పిన నాలుగు రకాల సూచనలను పాటిస్తే ఖర్చుల విషయంలో, అప్పుల విషయంలో, సంపాదన విషయంలో, సంతృప్తి విషయంలో నువ్వు చక్కగా ప్లాన్ చేసుకోగలిగితే వాడు బ్రతుకుతూ అనేక మందిని బ్రతికించగలడు. వాడు పోషించబడుతూ అనేక మందిని కూడా పోషించగలడు. ప్రతి మాటను కూడా రాసి పెట్టుకో, ధ్యానం చేయి, వాక్యానుసారంగా జీవించు. ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనసు కలిగి ఉండు. ఆయన సమయం వచ్చినప్పుడు తప్పక నిన్ను ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విషయాల్లో హెచ్చిస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. మా దేవా, మా ప్రభువా, ఇప్పటి వరకు విత్తబడిన వాక్యమును బట్టి మీకు స్తోత్రం నాయన. ఎందరైతే పరిశుద్ధుడా ఈరోజు అప్పుల్లో చిక్కుకొని ఆర్థిక సమస్యల్లో సతమతమవుతున్నారో నా ప్రభువా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని సరిచేయండి. యేసునామమున వీరిని ఆర్థిక సమస్యల నుండి, అప్పుల ఊబి నుండి విడిపించి విడుదల కలుగుజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.